హిందూ భక్తజనులకు నమస్కారాలండి. ఈరోజు చర్చనీయాంశము వినాయకుడికి అహంకారం వచ్చిందా? అహంకారం వస్తే ఎప్పుడు, ఎక్కడ, ఎందుకు అనేది మన కారణం. అహంకారము అనేది చాలా సాధారణ విషయము. కానీ అహంకారం వచ్చింది అని అహంకారం చేసేవాడికి తెలియకపోవచ్చు. వారి చేష్టల వల్ల అది ఇతరులకు తెలుస్తుందన్నప్పుడు. అదే రామాయణంలో వెళితే కూడా హనుమంతుడికి అహంకారం వచ్చింది ఒకానొకసారి, ఎల్లప్పుడూ కాదండి. జ్ఞానోదయం అయిన తర్వాత అహంకారం ఉండదు. అదే మహాభారతంలో వస్తే భీముడికి కూడా అహంకారం వచ్చింది ఒకానొక సమయంలో, అది ఎల్లప్పుడూ కాదు. అలాగే వినాయకుడికి కూడా రెండు సందర్భాల్లో అహంకారం వచ్చింది. అది ఏది అంటే, మొదలు తాను ఉద్భవించగానే ఎంతో శక్తిమంతుడు, ఎంతో శక్తి ఉంది ఆయనకు. ఆ శక్తి, ఆ బల ప్రదర్శన శివుడిపైన చేశాడు. అప్పుడు శివుడు ఆ బాలుడి తల తెంచి ఏనుగు తలను అతికించాడు. అయితే అప్పుడు అజ్ఞానం కారణంగా వినాయకుడికి అహంకారం వచ్చింది. ఏనుగు తల పెట్టిన తర్వాత, ఏనుగు తల అతికించిన తర్వాత జ్ఞానశక్తి ఎక్కువ పెరిగింది, జిజ్ఞాస పెరిగింది గణపతికి. తెలుసుకోవాలి తెలుసుకోవాలి అని. ఎందుకంటే ఏనుగు చెవులు చాలా పెద్దగా ఉంటాయి, పెద్దవి కాబట్టి ప్రతి మాటను గ్రహించే శక్తి ఉంటుంది, విశ్లేషణ చేసే శక్తి ఉంటుంది. అందుకే ఏనుగు తలను శివుడు అమర్చాడు. మనకు వినదగునెవ్వరు చెప్పిన వినినంతనే వేగపడక వివరింపదగున్, కనికల్ల నిజము తెలిచిన మనుజుడే ఓ నీతి పరుడు మహిలో సుమతి. ఈ సుమతి పద్యం అండి, సుమతి శతకంలోనిది.
అయితే ఎవ్వరు చెప్పినా కానీ వినాలి. విన్న తర్వాత ఇది నిజమా కాదా అని విశ్లేషణ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత దాన్ని ఆచరించాలా వద్దా అని తెలుసుకోవాలి. వినేది ఒక్కొక్కడ ఒక కళనే. వినే కళ లోపించినప్పుడు అహంకారం ఎక్కువ అవుతుంది. వినే కళ లోపించినప్పుడు, వినే మాటలు అర్థం చేసుకోకపోయినప్పుడు, ముఖ్యంగా మహాపురుషుల మాటలు, సత్పురుషుల మాటలు మనము బాగా విని అర్థం చేసుకోవాలి. అలా అర్థం చేసుకోకపోతే మనకి అహంకారం వస్తుంది. ఆ అహంకారం వల్ల వేరే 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 అని దుష్పరిమాణాలు వస్తాయి. అలాంటిదే వినాయకుడికి కూడా ఒకసారి చిన్నప్పుడు బాల్యంలో జరిగితే, రెండవసారి జ్ఞానం పొందిన తర్వాత కూడా ఆయనకు ఒక చిన్నపాటి అహంకారం వచ్చింది. అహంకారాన్ని కూడా సత్పురుషులు ఎలాంటి మాటలతో అహంకారాన్ని దించేస్తారంటే ఒకసారి గమనించండి. ఎప్పుడైతే వేదవ్యాసుడు మహాభారతం రాయడానికి ఈ వినాయకుడిని కూర్చోబెట్టాడో, వినాయకుడి లిపి ఎంత స్పీడ్గా ఉండేదంటే, ఎప్పుడైతే వ్యాస భగవాని నోటి నుంచి మాట వస్తుందో ఆ క్షణమే ఈయన వ్రాయగలిగే శక్తి. అంటే ఒక్క క్షణం కూడా వృధా పోనీయకుండా ఎప్పుడు మాట మొదలవుతుందో అప్పుడు వ్రాస్తాడు, ఎప్పుడు మాట చివరైపోతుందో ఆయన వ్రాత కూడా చివరైపోతుంది. అంటే మాటలంత స్పీడ్గా వ్రాత ఉండేది. అంత స్పీడ్లో రాసుకుంటూ ఒక్కసారి వినాయకుడికి కొద్దిగా అహంకారం వచ్చింది. అహంకారం వచ్చి ఆలోచించి చెప్పాడు వ్యాసుడికి. వ్యాసుడు ఎలా చెప్పేవారంటే, కాస్త గ్రామర్ కూడా కావాలి కాబట్టి ఆ శ్లోకాలకు గ్రామర్తో సహా జోడించి అర్థాలు వచ్చే శ్లోకాలకి అప్పుడప్పుడు ఒక్క సెకండ్, రెండు సెకండ్, ఒక్క క్షణం మాత్రము ఆగేవారు ఆలోచించడానికి. అయితే ఆ ఆలోచించడానికి ఆగినప్పుడు వినాయకుడు రాసేది ఆగిపోయేది. అప్పుడు ఈయనకి ఏం అహంకారం వచ్చిందంటే, ఓహో నేను వ్యాసుడి కంటే బాగా గొప్పగా వ్రాయగలుగుతాను అని వ్యాసుడికి ఒక మాట అన్నాడు. గురువుగారు, నేను వ్రాస్తాను, కానీ నా కలము ఆగొద్దు, అలా మీరు చెప్పాలి.
అన్నప్పుడు వ్యాస భగవానుడి కూడా కొద్దిగా అర్థమైంది ఈయనకు అహంకారం వచ్చిందని. అప్పుడు సరే నాను నీ కలం ఆగకుండానే చెప్తాను నేను, ఇంతవరకు ఏదో ఆలోచిస్తూ ఉంటిని కాబట్టి నీ కలం ఆగిపోవచ్చు, కానీ ఒక్కటి మాత్రం నువ్వు గుర్తుంచుకో, ఏ పదము కూడా నీకు అర్థం కాకుండా అర్థం తెలుసుకోకుండా వ్రాయకూడదు. నేను చెప్పిన మా ప్రతి మాటకు నీవు అర్థం తెలుసుకొని వ్రాయాలి. అప్పుడు ఆ గణపతికి అహంకారం దిగిపోయింది. ఎందుకనగంటే వ్యాస భగవానుడు చెప్పే ఈ మాటలు పదాలు సర్వసాధారణంగా ఉండవు. అవి ఒక్కొక్క పదంలో నిగూఢమైన అర్థాలుంటాయి. ఎన్నో ఇప్పుడు భగవద్గీత చూడండి, మహాభారతం చూడండి, ఇలా ఇవి చదువుతుంటే ఒక్కొక్క పదానికి ఎన్నో అర్థాలు వస్తుంటాయి. అప్పుడు అర్థం తెలుసుకోవడం కష్టము. కాబట్టి అప్పుడు ఆ వినాయకుడి గణపతికి కూడా అప్పుడు తెలిసి వచ్చింది, మనం నిజమే కదా, అర్థం చేసుకోవడం ఎంత కష్టమో అని. అప్పుడు ఆ గురువుగారికి క్షమార్పణ చెప్పేసి తన పని తాను చేసుకుంటూ పోయాడు. ఇది మామూలు అహంకారం మాత్రమే. అలా గణపతికి రెండుసార్లు అహంకారం వచ్చింది. ఇక మనకి ఎన్నిసార్లు అహంకారం వస్తుందో మనకు అసలు తెలియనే తెలియదు. మనం ఏం చేస్తామో అహంకారం లోపల ఏంటో, నేను గొప్పవాడిని, నేను అది ఉన్నాను, నేను ఇది ఉన్నాను అని. అదే మనకు భగవద్గీతలు కూడా చెప్పారండి. ప్రకృతే క్రియమాణాని గుణై కర్మాణి సర్వశః అహంకార విమూఢాత్మా కర్తాహమితి మన్యతే. అంటే ప్రకృతి వలన గుణాలు సంభవిస్తాయి. ప్రకృతి లోపల మన కర్మల వలన, పూర్వజన్మ కర్మల వలన ఇప్పుడు గుణాలు సంభవిస్తాయి. కానీ మనకు ఆ గుణాల వల్ల నేనే తెలివిమంతుణ్ణి, నేనే ఆ గొప్ప వ్యక్తిని, ఇది నేను మాత్రమే చేయగలను, ఇది నా నుంచి అయింది, నేను లేకుంటే కాలేదు, నేను లేకుంటే ఇంకెవ్వరూ చేయలేరు, నేను ఇంత గొప్పవాణ్ణి అంత గొప్పవాణ్ణి అని తనకు తానే పెద్ద అహంకారిగా తయారవుతాడు. నిజంగా మాత్రం ప్రకృతి గుణాలతోటి వచ్చింది అది. ఎవరికి దీనివల్ల జరి చెప్పేది ఏంటంటే, ఎవరికీ అహంకారం రావద్దు, అహంకారం మంచిది కాదు. తన నాశనానికి అహంకారం వస్తుంది. అందుకే మనము ఎప్పుడు కూడా మనది మనం గమనించుకుండాలి, మనకు మనము గమనిస్తుండాలి. నేను అహంకారంగా మాట్లాడుతున్నానా, ఎవరి మనసైనా నొప్పించానా, అలా జరగకూడదు. అందుకే ఈ గణపతి యొక్క ఉదాహరణ తీసుకొని మనం ఎలా బతకాలో చెప్పడానికి కొరకే ఈ వీడియో తయారు చేశానండి. మరి అందరికీ ధన్యవాదాలు. మీకు నచ్చితే ఈ వీడియో పది మందికి షేర్ చేయండి. మన హిందూ బంధువులు చైతన్యం తీసుకురావాలి, ఇటువంటి తెలియాలి. మన హిందూ బంధువులకు చాలా వరకు మన ధర్మం గురించి, మన శాస్త్రాల గురించి, మన పురాణాల గురించి అవగాహన లేదు. కాబట్టి చిన్న చిన్న వీడియోలు పెడుతుంటాను అప్పుడప్పుడు. మీరు చూసి పది మందికి షేర్ చేసే ప్రయత్నం చేయండి. మీరు ఇలా సహాయం చేయండి. అందరికీ నమస్కారం అంటే.